Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే మంచి బూస్ట్నిచ్చే రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. నేను కొబ్బరితో చారు చేస్తున్నాను. ఇదైతే చాలా simple and healthy and tasty recipe అండి. ఇది వంట రాని వాళ్ళు కూడా 15 మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఒక 2 కొబ్బరి ముక్కల్ని తీసుకొని గ్రైండింగ్ చేసుకోవాలి. అది ఇందులో వాటర్ చాలా తక్కువ పోయాలి. ఏంటి అంటే మన గ్రైండింగ్ అది తిరగడానికి మాత్రమే వాటర్ పోయాలి. ఇది ప్యూర్ కోకోనట్ మిల్క్ అన్నమాట. ఇది జాలీలో కానీ లేకపోతే ఒక క్లాత్లో కానీ వడకట్టుకోవచ్చు. క్లాత్లో అయితే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు 2 రకాలు చూపిస్తున్నాను, మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరికైతే యాంటీబయాటిక్ లక్షణాలు అయితే చాలా ఉంటాయండి. దీనివల్ల మనకు ఇమ్యూనిటీ అనేది చాలా పెరుగుతుంది. మరియు మన బాడీలో వైరస్ బ్యాక్టీరియాతో ఇదైతే మంచిగా పోరాడుతుంది. మళ్ళీ ఇన్ఫెక్షన్ల బారిన పడే ప్రమాదం కూడా ఉండదన్నమాట. దీనివల్ల గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. మళ్ళీ బ్లడ్లో మనకేమన్నా మలినాలు ఏమన్నా ఉంటే అవి ఏర్పడకుండా చూసుకుంటుంది. దానివల్ల ఏమైపోతుందంటే మన హార్ట్కి కూడా చాలా మంచిదన్నమాట. ఫైబర్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా పాలను తీసి పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇది ఎప్పుడు మీరు తినాలనుకుంటున్నారో ఆ టైంలోనే చేసుకోండి. ఒక 4-5 అవర్స్ కంటే ఎక్కువ నిల్వనైతే ఉండదు. అందుకని ఇది ఒకటే పూట కోసం అని చేసుకోవాలి. పాలు వడకట్టుకున్న తర్వాత మనం బాణాల్లో నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇది వెల్లుల్లితోటే టేస్ట్ అయితే ఉంటుందండి. వెల్లుల్లి మంచిగా వేసుకోవాలి. ఒక 8 రెమ్మలు అయితే వేసాను నేను. పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, ఇవన్నీ కూడా తాలింపు పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది మళ్ళీ గ్రోయింగ్ స్టేజ్లో ఉన్న పిల్లలకైతే చాలా మంచిది. ఎందుకోసం అంటే కండరాలు ఎముకలు అయితే మంచిగా గట్టి పడతాయి. స్కిన్ కూడా చాలా గ్లోగా మారుతుంది దీనివల్ల. అందుకనే కొంచెం ఫ్రీక్వెంట్లీ పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలని అంటారు. అవన్నీ వేయించిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది బాగా హీట్ ఉన్నప్పుడు మనం కొబ్బరి పాలు పోసేయాలి. దీన్ని ఎక్కువసేపు మరిగించకూడదు. ఒక హాఫ్ మినిట్ కాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే పాలు పగిలిపోతాయి ఎక్కువసేపు ఉంచితే కనుక. ఇప్పుడు సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇందులో సాల్ట్ ఎక్కువ పట్టదండి, అది చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్ కంటే ఎక్కువ మరిగించకూడదు, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే please do subscribe, like and share. Thank you.